బస్ షెల్టర్ ఉపయోగం లేకపోబట్టి, అదే బస్ షెల్టర్ కనుక మనకు ఉపయోగించుకుంటే వీళ్ళందరూ ఇక్కడ డివైడర్ మీద కాకుండా బస్ షెల్టర్ మీద నిలబడేవాళ్ళు. అది కూడా అంతకుముందు మన చైర్మన్ గారికి, కమిషనర్ గారికి చెప్పాం. ఈ రెండు పరిష్కారం చేయాలని కోరుకుంటూ అలాగే మన శాసనసభ్యులు పుల్లారావు గారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
సార్, డాగ్స్కి సంబంధించి మాకు డిఎంఏ గారు కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. యానిమల్ బర్త్ కంట్రోల్ అని చెప్పేసి మనకి స్టెరిలైజేషన్ ప్రాసెస్ చేయమనడం జరిగింది. అదే కుక్కలు పట్టుకొని ఎక్కడికైనా విడిచిపెట్టడం అనేది అంటే ఈ ప్రస్తుత రోజుల్లో లేదు, ఎక్కడా జరగట్లేదు. అయితే ఈరోజు వీసీలో మన డిఎంఏ గారు లాస్ట్ వీక్ జరిగిన వీసీలో చెప్పడం ఏంటంటే, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ తోటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ హెడ్స్ అందరూ కలిపి మీటింగ్ పెట్టుకుంటున్నాము. దానికి సంబంధించిన విధి విధానాలు ఈరోజు వీసీ జరుగుతుంది సార్, ఈరోజు 11:30కి.
రోడ్డు వేసారు, కాలువలు కట్టలా, ఇబ్బంది పడుతున్నారు.
ఎన్ని లీకులు ఉంటాయి? ఏ డి గారు 38 వార్డు ఎవరండి మీలో?
చాలా లీకులు ఉన్నాయి సార్, 10 లీకులు దాకా ఉన్నాయి.
ఎన్ని లీకులు ఉన్నాయమ్మా? డి గారు
రోజు ఒకటైతే అవుతుంది సార్. ఎందుకంటే 12 అడుగులు లోతుంది సార్ పాత పైప్ లైన్. పెళ్ళలు ఎగిరి పడితే మళ్ళీ వాళ్ళకి ప్రమాదం, మళ్ళీ అవి కూడా చూసుకోవాల్సి వస్తుంది. ఒక పెంచేసారు.
మ్యాన్ పవర్ పెంచి కొద్దిగా హెల్ప్ చేసా
అలాగే సార్, మ్యాన్ పవర్ పెంచేశారు. దానిలో కూడా కొంచెం అంటే.
గాంధీపేటలో చైతన్య లిటిల్స్ పక్కన రోడ్డు ఉంది సార్. అక్కడ ఆ సందు నుంచి ఎన్ఆర్టీ సెంటర్ వరకు రోడ్డు ఉంది సార్. మీరు ఫస్ట్ ఎమ్మెల్యేగా చేసినప్పుడు అప్పుడు రోడ్డు అంట సార్. అది ఇప్పుడు అంతా ఆక్యుపై చేశారు సార్. అక్కడ ప్రజలందరూ మాకు రోజు మాకు ఇది రోడ్డు అని ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు సార్.
ఎంక్రోచ్మెంట్.
Encroachment sir.
ఏమ్మా ఆ సచివాలయం ఎవరే? బాగా ప్రాబ్లం ఉంది. ఏ బజార్ పోవాలన్నా కూడా బండి తొలగే పరిస్థితి లేదు టౌన్లో, ముఖ్యంగా ఈ వార్డులో. చేయండి, వాళ్ళ అన్ని క్లియర్ చేయండి.
పర్మిషన్ లేదు సార్. ఏ ప్రోగ్రాం జరిగినా ఇప్పుడు ఎటువంటి పథకాలు జరిగినా కూడా ఫస్ట్ కౌన్సిలర్కి చెప్పిన తర్వాతే వార్డుల్లోకి వెళ్ళేటట్టుగా చేయండి సార్ మీరు.
ఇక వస్తేలే గవర్నమెంట్ మంది కదా, ఇక వస్తేలే వదిలే.
కాదు సార్, అసలు మనకి
మరి నేను అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను ఆల్రెడీ. అది ఏమైనా ఫాలో అవ్వకపోతే నాకు చెప్పండి.
పని చేస్తే మాకు.
ఓకే, మీకు ఏ ఇబ్బంది కలిగించినట్టు చేపిస్తాము. నో.
పార్టీకి కూడా చేయండి, వాళ్ళలాగా అరాచకం కాదు. మనం అందరు కౌన్సిలర్స్ కి ఇన్ఫార్మ్ చేయండి. రావటము రాకపోవటం అనేది ఎవరిష్టం వారిది. ఓన్లీ తెలుగుదేశం, జనసేన, బీజేపీనే కాకుండా అందరికీ చేయండి. 38 వార్డులు 38 మందికి కూడా ఏ ప్రోగ్రామ్ ఉన్నా ప్రోటోకాల్ ఫాలో కండి. వాళ్ళలాగా వన్ సైడ్ కాదు మంది. మాకు టౌన్ అంతా డెవలప్ కావాలి. మా పార్టీ వాళ్ళు ఉన్న కాడనే అవ్వాలనే కోరిక మాకు ఉండదు. వాళ్ళలాగా టౌన్ టోటల్ డెవలప్ కావాలి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉండండి. మీరు పెంచుకోండి, ఇబ్బంది లేదు. ముందు మనకు శానిటేషన్ ముఖ్యం.
మన కమిషనర్ గారు, డిఈ గారు, మున్సిపాలిటీ కౌన్సిల్లో మాట్లాడుకున్నాం. 5,000 నుంచి దాదాపు 7-8 వేలు దాకా ఉన్నాయి. దాన్ని రెగ్యులర్ చేస్తే మంచిది. పోతే ఆదాయం వచ్చింది. తర్వాత ఈ అక్రమ కుళాయిలు వేయడానికి 3,000 4,000 తీసుకొని మున్సిపాలిటీలో పనిచేసే కొంతమంది తీసుకొని ఈ అక్రమ కుళాయిలు వేయడానికి ప్రోత్సహిస్తున్నారు. దానివల్ల మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం తగ్గిపోతుంది. అలాంటి చేయకుండా ఉండాలంటే ఈ రెగ్యులర్ చేసి దాని తర్వాత వాళ్ళకి ఎక్కడ కుళాయి 12,000 11,000 ఉంది కదా మంది, ఆ డబ్బులు కట్టే విధంగా మనం పనిచేస్తే మంచిది.
అక్రమ కుళాయిలో మీరు ఒక పని చేయాలి, ఎక్కడున్నా రెగ్యులరైజ్ చేయండి.
సార్ ఇక్కడ
ఈ అక్రమ కుళాయి, అక్రమ పవర్ కనెక్షన్ ఇవన్నీ ఇస్తే ఈ అక్రమ లేఅవుట్లో కూడా ఆథరైజ్ అవుతుంది, టౌన్ డెవలప్మెంట్ ఆగిపోతా ఉంది.
సార్ ఇప్పుడు ఇక్కడ కుళాయిలు అట్లా పెరిగిపోవడం కారణం సార్ వాటికి ఇంటి పన్ను ఉండట్లేదు సార్. దాదాపు 6,500 మంది ఎప్పటి నుంచో 6,500 మంది అదే కడతా ఉన్నారు సార్. వాటికి ఇంటి పన్ను లేకపోవడం ఒక పెద్ద డ్రాబ్యాక్ అయిపోయింది సార్. ఇంటి
ట్యాప్ అనాథరైజ్డ్ ఉంటే వీళ్ళల్లో ఎవరికి ఉందా బాధ్యత? ఎమ్యూనిటీస్ చూసేటువంటి వాళ్ళు అనాథరైజ్డ్ ట్యాప్ ఉంది, ఆథరైజ్డ్ చేయండి. మీరు ముందు ఆథరైజ్డ్ ఎన్ని వస్తాయో చూడండి. ఎలిజిబుల్ రానటువంటి డిఈ గారు చెప్పినట్టుంటే వాటికి ఒక డైరెక్షన్ తీసుకుందాం మనం.